మటన్ ఫ్రై చేస్తున్నానండి ఇవాళ. ఇదిగోండి, ముందుగానే ఉప్పు వేసి ఉడికించిన మటన్. ఇదిగోండి, అందులోనే అల్లం వెల్లుల్లి, లవంగ, చెక్క, నల్ల మిరియాలు, రెండు యాలుకలు వేసి నూరిన మసాలా. ఇదిగోండి కారం, ఇంకా కొంచెం ఉప్పు. ఆల్రెడీ నేను ఉప్పు వేసానని చెప్పాను కదండి. ఇదిగోండి పసుపు తగినంత వేసి ఇది బాగా కలిపి ఇదిగోండి కొంచెం పెరుగు. ఇదిగోండి కొంచెం దాంట్లో నీసు వాసన పోవడానికండి పెరుగు కొంచెమే ఉంది, వేసేసా పెరుగు. ఇదిగోండి మటన్ ఫ్రై. ఇదిగోండి సిమ్లో ఫ్రై అవ్వాలండి ఇవి. ఇదిగోండి ఇదిగోండి ఎండి కొబ్బరి కొంచెం, అంటే కొంచెం ఎండి కొబ్బరి. ఇదిగోండి కొంచెం ఎండి కొబ్బరి ఇలాగా కచ్చపచ్చగా నూరి వేస్తే ఆ రుచి వేరుగా ఉండిద్దండి, టేస్ట్ భలే ఉండిద్ది. కరివేపాకులో ఇంకో ఐదు నిమిషాలు పెడితే రెడీ అయిపోయిద్దండి మటన్ ఫ్రై. ఫ్రై అయ్యిందండి. ఇంకో ఐదు నిమిషాలు పెడితే ఇదిగోండి అయిపోయిందండి, రెడీ మటన్ ఫ్రై. ఇంకా దించేద్దాం. ఖానేకి చెంచాదో. ఇదిగోండి rice, mutton fry, mutton fry, ఇదిగోండి టమాటా పులుసు. చూసారండి?
ఇదిగోండి రైసు రెడీ. ఇదిగోండి దీంట్లో టమాటా పులుసు వేద్దామండి. ఇదిగోండి టమాటా పులుసు రెడీ. ఇదిగోండి దీంట్లో ఫ్రై వేద్దాం, మటన్ ఫ్రై. ఇదిగోండి చాలండి, అదే ఎక్కువ మా వారికి మటన్ ఫ్రై. ఇదిగోండి మటన్ ఫ్రై, టమాటా పులుసు, రైసు. చూసారా అండి? ఇదిగోండి ఇదిగోండి రోజు క్యారేజీ కట్టుకొని వెళ్ళిపోతున్నారండి. మళ్ళీ అన్నానికి భోజనానికి ఇంటికి ఎలా రావ, టైం వేస్ట్ ఎందుకు అనేసి, ఎందుకు క్యారేజ్ కట్టేస్తా రోజు కట్టే అనేసి అన్నారండి. రోజు కట్టేస్తున్నా. ఎందుకండి మా వారు టిఫిన్ చే ఇదిగోండి మా వారు టిఫిన్ చేస్తున్నారు. ఉప్మా వండానండి ఇవాళ. ఇదిగోండి ఉప్మా చూసారా అండి, బొంబే రవ్వ ఉప్మా వండాను. ఇదిగోండి ఇదిగోండి క్యారేజ్ కా
ఏ
ఇదిగోండి క్యారేజ్ కట్టేసానండి, బయలుదేరుతున్నారు మా వారు. నిఖిలో అల్లా కా నామ్ లేకో. నమాజ్కు జాओ. उसके के कैरेज के हैंडल में से निकाल को बंद हो करती मैं मैं दाल को उसमें से निकलो, अल्लाह का नाम लेको निकलो. అంతేనండి వాళ్ళ వీడియో.